నా పేరు పనపాక శివలక్ష్మి. మేము నిన్న ఉదయము మా అన్న పనపాక బ్రహ్మము ఉరి వేసుకొని చనిపోయినాడని చెప్పేసి బట్టీలో ఉన్నటువంటి ఓనర్ అయిన నల్లగట్ల శ్రీనివాసులు రెడ్డి మా నాన్నగారికి ఫోన్ చేసినాడు. ఉదయం 10 గంటల 6 నిమిషాలకి ఫోన్ చేసినాడు. మీ అబ్బాయి ఉరి వేసుకున్నాడు అని చెప్పి మా నాన్నకు చెప్పినాడు. అయితే మేము హాస్పిటల్కి వెళ్ళి చూసిన మళ్ళీ 10 గంటల 18 నిమిషాలకు వాడు సచ్చినాడు. ఇదే మాట మా నాన్నకు చెప్పినాడు. వాడు సచ్చినాడు, పోండి మీరు అని చెప్పి చెప్పినాడు ఆయన. మేము హాస్పిటల్కి వెళ్ళి చూడగా మేము వెళ్ళేసరికి వీళ్ళందరూ అక్కడ ఆల్రెడీ కేసులు అవి ఇవి అందరూ రెడీగా ఉన్నారు. మమ్మల్ని కొంచెం మాట్లాడడానికి కానీ దానికి కానీ కొంచెం నిరాకరించినారు. అంతగా మాకైతే సపోర్ట్ చేయలేదు ఎవరే కానీ, బాడీ దగ్గరికి పోవడానికి కానీ చూడడానికి కానీ. మేము హాస్పిటల్ ఇది, మీరే కాదు ఇంకా చాలా మంది పేషెంట్స్ ఉన్నారు ఇక్కడ, మీరు ఇట్లా చేయకూడదని చెప్పి చెప్తే, మా అన్న చనిపోయినాడు ఇక్కడ, మేము రాకుండా చూడకుండా ఎలా ఉంటామని చెప్పి అడిగినప్పుడు పోయి చూసుకోండి అని చెప్పి చెప్పినారు. మమ్మల్ని ఒక వితిన్ 5 మినిట్స్లోనే బయటికి పాండి, బయటికి పాండి, మీరందరూ పోయి కేసు పెట్టుకొని రాపోండి, తర్వాత మాట్లాడేది తర్వాత మాట్లాడతారని మేము ఎవ్వరం అక్కడ లేకుండానే బాడీని మార్చురీలో పంపించేసినారు. అయితే ఉరి వేసుకున్నాడని చెప్పి చెప్తున్నారు. ఉరి వేసుకొని అక్కడ చనిపోయిన పక్షంలో ఫస్ట్ మొదట మొదట వాళ్ళు పోలీసులకు ఇన్ఫామ్ చేయాల. ఇదైతే జరగలేదు. అక్కడ పోలీసులకు ఇన్ఫామ్ చేయలేదు, పోలీసులు రాలేదు, అక్కడ పంచనామా చేయలేదు, ఏమీ చేయలేదు. ఎవరైతే మాకు చెప్పినారో వాళ్ళే అక్కడ ఉండే వ్యక్తులే మా అన్న బాడీని తీసుకుపోయి హాస్పిటల్లో పడేసినారు. మాకు ఆ యొక్క మృతిపై చాలా అనుమానాలు ఉన్నాయి. రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మాకు ఓనర్ మీద కొంచెం అనుమానం ఉంది, అతడు ప్రేమ వివాహం చేసుకున్న నాగలక్ష్మి మీద కూడా మాకు అనుమానం ఉంది అని చెప్పి మేము చెప్పినప్పుడు వాళ్ళ పేర్లు మీరు ఎందుకు రాస్తారు, రాయకూడదు, మీరేమన్నా చచ్చిపోయిన స్థలంలో ఉండి దగ్గరుండి చూసినారా, అది హత్యనా ఆత్మహత్యనా అని మీరు ఎందుకు రాస్తారు, అట్లా మాకు అనుమానం ఉందని రాసుకోండి అని చెప్పి చెప్పినారు. అయితే అట్లెట్లా రాస్తామని మేము అడిగినప్పుడు సిఎస్ఆర్ గారు మీకు ఇష్టం వచ్చినట్టు రాసుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయినారు. ఇది ఒకటి మాకు అనుమానం అక్కడ వ్యక్తం కావడం జరిగింది. మాకు ఎవరి మీద అనుమానం ఉంటే వాళ్ళ పేర్లను అక్కడ మెన్షన్ చేయడానికి మాకు రైట్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు అట్లా రాయకూడదు అని చెప్పి చెప్తున్నారు. మేము ఎవరిని నమ్మడానికి మాకు ఆస్కారం లేదు. ఉదయం మేము డిఎస్పి మేడంని కూడా సంప్రదించడం జరిగింది. మేడంకి అర్జీ తీసుకుపోయి మాట్లాడితే మేడం కూడా అనుకూలంగానే మాకు ప్రతిస్పందించినారు. మేము పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే దీని గురించి మీకు చెప్తామని చెప్పినారు. అయితే ఈ యొక్క కేసు ఉరి వేసుకున్నాడు అంటే ఎందువల్ల ఉరి వేసుకున్నాడు, అక్కడ సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ సీసీ కెమెరాలలో ఏముందంటే జస్ట్ మీ అబ్బాయి వచ్చినాడు, బాత్రూమ్కి పోయి కాళ్ళు కడుక్కున్నాడు, తర్వాత లోపలికి పోయి గడ పెట్టుకున్నాడు, అదొక్కటే చెప్తున్నారు. కానీ అంతకు ముందు ఏం జరిగింది, ఉదయం ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఇది ఏది మాకు తెలుపలేదు వాళ్ళు ఎవరే కానీ. తర్వాత మా అన్న దగ్గర ఒక ఫోన్ ఉండాలా అని చెప్పి పొద్దున కంప్లైంట్ ఇచ్చేటప్పుడు నేను చెప్తే వాళ్ళైతే ఆ ఫోన్ గురించి ఏమీ ఎంక్వైరీ చేయలేదు, ఏం చేయలేదు. మళ్ళీ సాయంత్రం 4 గంటలకు పోస్ట్ మార్టం కాడికి వాళ్ళు వచ్చినారు. వచ్చినప్పుడు నేను వెళ్ళి ఫోన్ ఉండాలా సార్, ఫోన్ ఎక్కడుంది, మీరు దాని గురించి ఏమైనా విచారణ చేసి తెలుసుకున్నారా లేదా, లేదంటే సాక్ష్యాలు ఏవైనా మారిపోవచ్చు అని చెప్పి నేను అడిగినప్పుడు ఆయన నల్లగట్ల శ్రీనివాసులు రెడ్డి ఎవరైతే ఈ బట్టి ఓనర్ ఉన్నాడో ఆయనకు ఫోన్ చేసి ఫోను హాస్పిటల్ దగ్గరికి పంపి అని చెప్పి చెప్పినాడు. చెప్పినప్పుడు వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోకుండా ఫోన్ మా చేతికే ఇచ్చేసినారు. అంటే మేము ఇది హత్య అని చెప్పి ఆరోపించినప్పుడు వాళ్ళైతే ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్లు రానియండి, వచ్చిన తర్వాతనే మేము దాని ప్రకారం చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఆ రిపోర్ట్ అయినా మారుస్తారేమో అనే భయాలు మాలో అయితే ఉన్నాయి. పొద్దున ఉదయం 8:30 గంటల వరకు ప్రతి ఒక్కరికి కనిపించిన వాళ్ళందరూ మాకు చెప్పినారు, మీ అన్న ఇప్పుడే మాతో మాట్లాడినాడు, ఎవరైతే పెళ్లి చేసుకున్నాడో ఆమె మీ అన్న ఇద్దరు కలిసి 3 ట్రిప్పులు ఇసుక తోలినారు అని చెప్పి చెప్పినారు మాకు. అంతవరకు సంతోషంగా ఆమెతో కలిసి పని చేసిన వాడు ఆ కొద్ది కాలం వ్యవధిలోనే ఏం జరిగింది గొడవ, మాకైతే మాకు మా కుటుంబ సభ్యులకు కానీ అతనితో ఏ గొడవలు లేవు. మా అన్నను ఎవరో హత్య చేసినారు, ఎవరు చేసినారనేది మాకు విచారించి పూర్తిగా న్యాయం జరగాల. రేపు మేము ఇదే సమస్యను ఎస్పీ గారి దగ్గరికి కూడా తీసుకెళ్తాము. అయినా కూడా మాకు న్యాయం జరగని పక్షంలో ప్రభుత్వం దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాము. ఏది ఏమైనా సరే మాకు న్యాయమే జరగాల. పోలీసులు కానీ అందరూ అధికారులు కానీ మాకు సహకరించి నిజమే బయటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాము.